అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇది తెలుగు గంగ ప్రాజెక్టు, తెలుగు గంగ ప్రాజెక్టు నుండి మాట్లాడుతున్నాను. ఈ తెలుగు గంగ బ్రహ్మంగారి మఠంకు దగ్గరగా ఉంది, మైదుకూరు వెళ్ళే రూట్లో ఉంది. దీన్ని బ్రహ్మసాగర్ బ్రహ్మసాగర్ అని పిలుస్తారు, కడప జిల్లా. ఈ ప్రాజెక్టు ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉన్న మన అన్న ఆంధ్రుల అభిమాన నటుడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ కల నెరవేరింది. ఈ ప్రాజెక్టు తమిళనాడు రాష్ట్రానికి తాగునీరు అందించే ముఖ్యమైన ప్రాజెక్టు. ఈ బ్రహ్మసాగర్ నుండి పైపుల ద్వారా తమిళనాడు తీసుకెళ్తామని తమిళనాడు ప్రభుత్వం సీఎం అన్నారు. అలా కుదరదు, కాలువల ద్వారానే అయితేనే మేము ఒప్పుకుంటామని ఎన్టీ రామారావు గారు చెప్పడంతో చేసేది లేక తమిళనాడు సీఎం ఒప్పుకున్నారు. ఇక్కడ నుండి తమిళనాడు వరకు కాలువలు తవ్వడం వలన మన రాష్ట్రమంతా అంటే రాయలసీమ అంతా సస్యశ్యామలమైంది. ఇది ఒక గొప్ప చరిత్ర. సీఎం అంటే అలా ఉండాలి కదా. ఇలా ఎన్నో గొప్ప రికార్డులు చరిత్ర సృష్టించినటువంటి వాడు మన అభిమాన నటుడు నందమూరి తారక రామారావు. జై అన్నకు. A P tourism Telugu Ganga boat. ఇదే తెలుగు గంగ ప్రాజెక్టు, ఎన్టీ రామారావు గారు నిర్మించినటువంటి తెలుగు గంగా ప్రాజెక్టు. చూడండి, అద్భుతంగా ఉంది.
మాది శ్రీకాకుళం స్వామి.
శ్రీకాకుళం మాది విజయవాడ దగ్గర మచిలీపట్నం.
మచిలీపట్నం బందర్.
ఇప్పుడు ఇక్కడ మఠం కోసం వచ్చారు, మఠం చూద్దాక వచ్చారా? బనగానపల్లి వెళ్ళారా?
బనగానపల్లి ఇంతకు ముందు వెళ్ళాము, ఇప్పుడు వెళ్ళలేదు.
నేను బనగానపల్లి నుంచి వస్తాను. సరే సరే, ఇక్కడ చూసుకుని మళ్ళీ నెక్స్ట్ ఎటు వెళ్తారు?
మీది బందరేనా? మీది బందరేనా?
నెక్స్ట్ అల్లాడిపల్లి వెళ్దాం. అల్లాడిపల్లి వెళ్దాం అని.
అల్లాడిపల్లి అంటే అది ఎక్కడ?
ఈ రాజంపేట,
మైదుకూరు.
మైదుకూరు.
రాజంపేట పక్కన.
చూడండి, అక్కడ రోడ్డు కనబడుతుంది కదా, ఆ రోడ్డు దగ్గర నుంచి పెద్ద గట్టు వేయటం వల్ల ఈ తెలుగు గంగ ప్రాజెక్టు ఏర్పడింది. ఇలాగ మూడు కిలోమీటర్లు రోడ్డు వేశారు. గట్టు కట్టడం వల్ల తెలుగు గంగ ప్రాజెక్ట్ అయింది. చూడండి, అక్కడి నుంచి ఒక వ్యాన్ వస్తుంది, మీకు కనబడుతుంది కదా, అది రోడ్డు. ఆ రోడ్డు నుంచి ఇక్కడ వరకు ఉన్నది. ఇదేనండి తెలుగు గంగ ప్రాజెక్టు మించి చూస్తే అందమైనటువంటి దృశ్యాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి, చుట్టూ కొండలు, కొంచెం గట్టు వేస్తే బ్రహ్మసాగర్ ఏర్పడింది. అది ఇంజనీరింగ్ ఇంజనీర్ల నైపుణ్యంతో చాలా అద్భుతంగా చేశారు ఈ తెలుగు గంగ ప్రాజెక్టు. ఈ తెలుగు గంగ ప్రాజెక్టు చూడడం అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్రహ్మంగారి మఠం వెళ్ళి పోలేరమ్మ టెంపుల్ చూసి అక్కడి నుంచి మన గమ్యస్థానానికి మనం వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ చూడటానికి రెండు మూడు రోజులు టైం పడుతుంది కదా, ఎక్కడ స్టే చేయాలని మీకు అనుమానం రావచ్చు. యాదవ సత్రం అనేటువంటిది ఉంది. వీడియో చివరి వరకు చూడండి, ఆ సత్రం యొక్క వివరాలు మీకు తెలుస్తాయి. శ్రీమద్ జగద్గురు శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మం గారి మఠం, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి షోడశ శతోత్తర చతుర్దశ నాలుగు వందల పదహారు పదహారవ జయంతి మహోత్సవం. ఇదే పోలేరమ్మ మండపము, పోలేరమ్మ టెంపుల్. ఇదేనండి పోలేరమ్మ టెంపుల్. లోనికి వెళ్దాం రండి. ఆలయం చూడండి, చాలా విశాలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ పోలేరమ్మ సంబరాల టైంలో బ్రహ్మంగారి మఠం దగ్గర అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. అప్పుడే బ్రహ్మంగారు ఓ పోలేరు పెద్ద కాపుకు నిప్పుతే అన్నప్పుడు తెచ్చినటువంటి ఈ పోలేరమ్మ టెంపుల్ దూరంగా ఉంది. సంబరాలు చేసినప్పుడు ఊళ్ళో నిలబెడతారు. ఇంతకుముందు వీడియోలో పోలేరమ్మ నిప్పు తెప్పించినటువంటి రచ్చబండ వీడియో కూడా మన పురాణామృతం ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు మిస్ అయితే చూడండి.
బ్రహ్మంగారు పోలేరమ్మనే శాసించి నిప్పు తెప్పించినటువంటి గొప్ప యోగీశ్వరుడు. ఆయన చెప్పింది ప్రతిదీ కూడా జరిగింది, ఇప్పటికి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం మీకు అందరికీ తెలిసిందే. జరగబోయే విషయాలు ఎన్నో చెప్పినటువంటి మహానుభావుడు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఈ కంది మల్లయ్యపల్లి దర్శించడం చాలా గొప్ప విశేషం. కళ్లకు కట్టినట్లు చూపించినటువంటి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పోలేరమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాలు. బ్రహ్మంగారి మఠానికి రెండు వందల మీటర్ల దూరంలో, అతి తక్కువ దూరంలోనే ఈ యాదవ సత్రం ఉందండి. ఈ సత్రం మనం స్టే చేయడానికి చాలా బాగుంది. రూములు చాలా నీట్గా ఉన్నాయి. రెంట్ కూడా చాలా తక్కువ, పర్ డే మూడు వందల రూపాయలు. లోన రూములు చూద్దాం రండి, చాలా బాగున్నాయి. ఇదేనండి యాదవ సత్రం ఎంట్రన్స్. ఈ బారుగా ఉన్నటువంటి కుర్చీలు ఉన్నటువంటివి ఇవన్నీ రూమ్స్ చాలా బాగున్నాయండి. అక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచివారు, చాలా గౌరవంగా చూస్తారు. చూడండి, ఈ సత్రం ఇరవై నాలుగు గంటలకి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీరు వినియోగించుకోవచ్చు. సత్రం చాలా బాగుందండి. రూములు కూడా చాలా బాగున్నాయి. బెడ్స్ చాలా బాగున్నాయి. అన్నీ చాలా నీట్గా ఉన్నాయి, చూసుకోక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇదేనండి యాదవ సత్రంలోని రూములు. లోనకి వెళ్దాం రండి. చూడండి, సిక్స్ బై సిక్స్ బెడ్స్ రెండు ఉన్నాయి. నలుగురు ఐదుగురు కూడా స్టే చేయొచ్చు ఇక్కడ. ఫ్యాను సదుపాయం అంతా బాగుందండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి.
ఈ బ్రహ్మంగారి మఠం వెళ్ళినట్లయితే రెండు మూడు రోజులు ఉండి ప్రశాంతంగా అన్నీ చూచి రావడానికి ప్రయత్నించండి. మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ క్షేత్రాన్నైనా ఏ టు జెడ్ సంపూర్ణంగా చూపించేటువంటి ఏకైక ఛానల్ మా పురాణామృతం. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. పది మందికి ఈ వీడియో చేరేలాగా మీరు బంధుమిత్రులకు ఈ వీడియోని పంపించండి. ఆ వారికి కూడా సమాచారం అందుతుంది. Thank you very much. Bye.